ఏం ఆ రోజు కెమెరా స్టాండ్ పెట్టి వచ్చేసినావా వీడియోలోకి?
అన్నా హీరోలాగా మనకి గంటలు గంటలు పెడుతున్నారు మీరు ఎలివేషన్ షార్ట్స్. వంటలేమో లేట్ చేస్తున్నారు. ఆకలి అవుతుందన్న బాగా.
ఏమిరా గబ్బున ఎలా కొద్దిగా ఆగు. వంట అంటే ప్యాంటు షర్ట్ వేసుకొని కళ్ళజోడు పెట్టుకోవడం అనుకుంటున్నావా? ఉల్లిపాయలు కోసి అంటే మండుతుంది ఈడా, మొత్తం చేయాలా రాజా.
త్వరగా కానీ త్వరగా కానీ చేద్దాం.
తొందరగా అంటే అవదు రాజా, కట్టెల పొయ్యి మీద మినిమం గంట పడుతుంది రాజా, నువ్వు వెయిట్ చేయాలి రాజా.